నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. జమిలి ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లు అంశంలో మొత్తానికైతే ఆమోదం తెలిపినట్టయితే ఒక అంశం మనకు వినిపిస్తుంది. మరి దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రామ్నాథ్ గారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా jamili elections. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అసలు jamili elections అంటే ఏంటి, ఎందుకు ఈ elections ఇప్పుడు తీసుకొస్తున్నారు అనేది వినిపిస్తుంది. అండ్ దానికి సంబంధించినటువంటి బిల్లుకు కూడా ఇప్పుడు ఆమోదం తెలిపారు. సో మరి దీని గురించి కొంచెం క్లుప్తంగా.
ఎస్, ఖచ్చితంగా ఏంటంటే జమిలీ ఎన్నికల నుంచి దాదాపుగా మనం ఒక 2-3 ఇయర్స్ నుంచి వింటున్నాము. అంటే రామ్నాథ్ కోవింద్ గారిని జమిలీ ఎన్నికల నిర్వహణకు హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసి అందులో గులాం నబీ ఆజాద్ గారిని చాలామంది ఒక మెంబర్స్తో ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు అసెంబ్లీ మరియు పార్లమెంటు మరియు లోకల్ బాడీస్కు మనం ఒకేసారి ఎన్నికలు నిర్వహించచ్చా, నిర్వహించడానికి గల సాధ్యాసాధ్యాలు ఏంటి, ఒకవేళ మనకు ఎదురయ్యేటువంటి అవరోధాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, సో పరిపాలనా సౌలభ్యంకి ఎంతవరకు అనుకూలంగా ఉంటాయి, సో ఇలాంటి అంశాలపైన వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడము, ఆ రిపోర్ట్ను రీసెంట్గానే మనం చూసాం రాష్ట్రపతికి సమర్పించడం. సో తర్వాత తదనుగుణంగా న్యాయశాఖ డ్రాఫ్ట్ బిల్లు, ఆ బిల్లుకు నిన్న క్యాబినెట్ ఆమోదం. సో తర్వాత రేపు 16వ తేదీ పార్లమెంటు సమావేశాల్లో పెట్టబోతున్నారు లోక్సభలో అనేటువంటి కథనాలు ఈరోజు మనం చూస్తున్నాం. అంటే జమిలీ ఎన్నికలు అంటే మనం ఒక మాటలో చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఒకేసారి పార్లమెంటుకు ఒకేసారి శాసనసభకు ఎన్నికలు జరగడాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. చాలామందికి తెలియని ఏంటంటే ఈ జమిలీ ఎన్నికలు మన దేశంలో కొత్త ఏం కాదు. మొదటిసారి మన దేశంలో 1952లో జరిగిన సార్వత్రిక ఎన్నికల నుంచి దాదాపుగా 64, 67 వరకు కూడా మన దేశంలో సార్వత్రిక ఎన్నికలు దేశంలో రాష్ట్రంలో ఒకేసారి జరిగాయి, అంటే పార్లమెంటుకు అసెంబ్లీలకు. కాకపోతే 1968 తర్వాత మన దేశంలో జరిగిన కొన్ని రాష్ట్రాలలో ఈ రాష్ట్రపతి పాలనలు పెట్టడం, ఎమర్జెన్సీ పాలన ద్వారా కొన్ని రాష్ట్రాలలో ఈ లైను, ఈ చైన్ తప్పింది.
ఓకే.
అంటే సహజంగా ఒకసారి ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే మళ్ళీ తిరిగి 5 ఏళ్ల వరకు ఎన్నికలు జరగవు. సో అందువల్ల ఏమైపోయినాయంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల సైకిల్ మిస్ అయిపోయింది.
ఓకే.
గతంలో మన దేశంలో జరిగాయి జమిలీ ఎన్నికలు. కాబట్టి మళ్ళీ ఇన్ని ఏళ్ల తర్వాత సో ఈ ప్రతిపాదన మోడీ గారు తీసుకొని రావడం, మళ్ళీ జమిలీ ఎన్నికల వైపు పోవడం వల్ల సో దీనికి కొన్ని పార్టీల అనుకూలము, కొన్ని పార్టీలు వ్యతిరేకత వల్ల మనం ఈ చర్చ చూస్తున్నాం.
అవును.
స్థూలంగా చెప్పాలంటే అసలు మోడీ గారికి మెజారిటీ ఉంది, ఆయన ఏది అనుకుంటే అది చేస్తున్నాడు. సో జమిలీ ఎన్నికల వల్ల దేశానికి ప్రయోజనాలు ఉండవు, ఒకేసారి ఎన్నికల వలన వచ్చే ప్రయోజనం ఏంటి అంటే ఒక రకంగా నియంత పాలనలాగా అయిపోతుందేమో, అంటే ప్రజాస్వామ్యానికి చేటు ఇది, దేశంలో అప్పుడప్పుడు ఎన్నికలు జరుగుతుండాలా, మనది ఫెడరల్ స్ట్రక్చర్, యాక్చువల్ మన కాన్స్టిట్యూషన్ ప్రకారం మనది ఫెడరల్ స్ట్రక్చర్, అంటే రాష్ట్రాలు కేంద్రాలు కలిసి పనిచేయాలా, రాష్ట్రాలకు ఉండే గౌరవాన్ని కూడా రాష్ట్రాలకు ఇవ్వాలా.
ఓకే.
కానీ ఈ జమిలీ ఎన్నికల వల్ల ఏమవుతుందంటే రాష్ట్రాల హక్కులను కూడా కేంద్ర ప్రభుత్వం హరించకపోతుంది. అంటే కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు జరిగితే ఏమవుతుందంటే కేంద్ర ప్రభుత్వ అజెండా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది, రాష్ట్రాల యొక్క అజెండా చర్చకు రాకపోవచ్చు. సో దానివల్ల రాష్ట్రాలకు కొంత స్వేచ్ఛ కోల్పోతుంది అనేటువంటి వాదనలు. ఇక్కడ ఏమో దేశంలో 24 గంటలు ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి ఏదో ఒక రాష్ట్రంలో, పరిపాలనకు చాలా ఇబ్బందిగా ఉంది. సో మనం కూడా ఒకేసారి ఎన్నికలు పెట్టి 5 ఏళ్ల పాటు పాలన పైన దృష్టి పెట్టచ్చు, లేదంటే ఈ 2 ఏళ్ళకోసారి ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్నికల వలన పరిపాలన మీద దృష్టి పెట్టలేకపోతున్నాం అనేటువంటి వాదనల మధ్యన రేపు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడుతున్నారు కాబట్టి సో ఈ బిల్లు ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అసలు ఈ బిల్లు రాజ్యాంగబద్ధంగా అమెండ్మెంట్స్ చేయాలి, డైరెక్ట్గా ఒక నామకాస్తిగా బిల్లు పెట్టేది కాదు ఈ బిల్లు, ఖచ్చితంగా రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్ సవరణ జరగాలనేటువంటి చర్చ చూస్తున్నాం. సో దానికి అనుగుణంగానే వీళ్ళు బిల్లుని ఏంటంటే 2 రూపాల్లో పెట్టబోతున్నారు. అంటే అసెంబ్లీకి పార్లమెంట్ ఎన్నికలు ఒకసారి జరగడానికి ఒక బిల్లు, తర్వాత లోకల్ బాడీస్కు ఎన్నికలు కూడా జమిలీతో పాటు జరపాలనేటువంటిది ఒక బిల్లు, అంటే 2 బిల్లులుగా రాబోతున్నారు. సో అందువల్ల మొదట ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటే పార్లమెంటు శాసనసభ వరకే వాళ్ళు రిస్ట్రిక్ట్ అయ్యారు, లోకల్ బాడీస్ అనేది మళ్ళీ లేటర్గా కొంత పోస్ట్ పోన్ చేస్తున్నారు అనేటువంటి చర్చ చూస్తున్నాం.
ఓకే.
కాబట్టి మళ్ళీ చూడాలి రేపు వన్స్ పార్లమెంట్లో బిల్లు పెట్టిన తర్వాత లోక్సభలో వీళ్ళకి ఎలాగో మెజార్టీ ఉంది, సో రాజ్యసభలో వీళ్ళకు మద్దతు వస్తుందా రాదా అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే దేశంలో ఉంది.
ఓకే. ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్కి సంబంధించి ఒక డౌట్ కూడా ఉంది సార్ జనాల్లో. ఏంటంటే ఇప్పుడున్న సినారియోలో మొన్న జరిగినటువంటి 2023 కానీ 2019 నుంచి చూసుకుంటే గెలిచిన పార్టీ ఎలాగో గెలుస్తారు, ఓడిపోయిన పార్టీ నుంచి వినిపించే అంశం ఏదైనా ఉందంటే ఈవీఎంల ట్యాంపరింగ్. ఒకవేళ ఈ jamili elections కనుక అమల్లోకి వస్తే మరోసారి అలాంటి ఒక ప్రశ్న ఉత్పన్నం అవుద్దంటారా?
ఖచ్చితంగా ఈ ఈవీఎంల చర్చ మనం దేశంలో చూస్తున్నాం. యాక్చువల్గా దేశంలో వీటితో పాటు కూడా ఒక డిమాండ్ ఉంది. ఒక డిమాండ్ ఏంటంటే అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలను కూడా రీస్ట్రక్చర్ చేయాలా, పెంచాలనేటువంటి డిమాండ్ ఉంది. మనకున్నటువంటి కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటంటే 2026లో డీలిమిటేషన్ జరగాల. సో 2026లో డీలిమిటేషన్ జరగడానికి ముందు మన దేశంలో సెన్సెక్స్ కూడా జరగాల.
ఓకే.
మనకు 2021లో సెన్సెక్స్ జరగాల్సి ఉంది. యాక్చువల్గా మనకు 10 ఏళ్ళకు ఒకసారి సెన్సెక్స్ జరుగుతుంది.
అవును.
2011లో జరిగింది, 2021లో మనకు సెన్సెక్స్ జరగాల. కానీ డ్యూ టు కోవిడ్ వల్ల మన దేశంలో స్టాటిస్టిక్స్ గణన జరగలేదు, సెన్సెక్స్ గణన జరగకపోవడం వల్ల. సో ఈరోజు వాళ్ళు ఈ ఏదైతే జమిలీ ఎన్నికలకు ముందు తీసుకునే నిర్ణయానికి ఇవన్నీ జరగాల. అంటే సెన్సెక్స్ జరగాల, తర్వాత 2026 మనం క్రాస్ అవ్వాలా, 2026 తర్వాత డీలిమిటేషన్ జరగాల. సో ఇవన్నీ కూడా మనకు రాజ్యాంగం పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఇవన్నీ దాటుకుంటూ రేపు జమిలీ ఎన్నికలు ఒకవేళ బిల్లు పాస్ అయినా ఎప్పుడు జరగచ్చు అంటే 2027లో మెటీరియలైజ్ అవ్వచ్చు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం.
ఓకే.
సో ఆ కోణంలో ఆలోచించినప్పుడు ఇప్పుడున్న మీరు ఇందాక అడ్రస్ చేసిన ఈవీఎంల సమస్య కూడా ఈరోజు దేశంలో ప్రధానంగా వినపడుతుంది.
అవును.
అంటే గెలిచిన వాళ్ళు మాకు ప్రజలు మద్దతు ఇచ్చారంటున్నారు, ఓడిపోయిన వాళ్ళు ట్యాంపర్ చేసినారంటున్నారు. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 2019లో ఆ మాట అన్నారు, ఆయన కోర్టుకు వెళ్ళారు.
అన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా అలాంటి వర్డ్స్ వినపడ్డాయి. గతంలో మాయావతి అన్నారు, అఖిలేష్ యాదవ్ అన్నారు. రీసెంట్గా కూడా పార్లమెంట్లో అఖిలేష్ ఒక మాట అన్నారు, నేను 80కి 80 స్థానాలు ఉత్తరప్రదేశ్లో గెలిచినా కూడా నేను ఈవీఎంలను నమ్మను అనేటువంటి ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు.
అవును, ఇచ్చారు.
అంటే ఎన్నికలు ఈవీఎంల వ్యవస్థను కూడా మనం తప్పుపట్టలేం. అంటే ఎన్నికల కౌంటింగు చాలా సుదీర్ఘ ప్రక్రియ అని చెప్పేసి ఈ ఎలక్షన్ కమిషన్ కూడా మనకు ఎవాల్వ్ అవ్వుకుంటూ వచ్చింది. దేశంలో మొదటిసారి ఈవీఎంలను నాకు తెలిసి I think so 2004లో దేశవ్యాప్త పార్లమెంట్ ఎన్నికల్లో ఉపయోగించడం జరిగింది. అంతకుముందు 1980లో 80, 82 ప్రాంతంలో ఉప ఎన్నికల్లో కొన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో అలా ఇది ఒక సుదీర్ఘ ప్రక్రియ ద్వారా ఈవీఎంస్ వ్యవస్థ కూడా మన దేశంలో వచ్చింది.
ఓకే.
కానీ ఈరోజు ఈవీఎంల పైన చాలా అనుమానాలు, చాలా నీలి నీడలు, ఎన్నో డౌట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ డౌట్స్ను నివృత్తి చేసేటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది, ఈసీ పైన ఉంది.
ఉంది.
చాలామంది సుప్రీంకోర్టుకు పోయారు, సుప్రీంకోర్టు కూడా వాటిని కొట్టేసింది. అంటే ఈసీ కూడా కొంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, ఇది ఒక డివైస్ మాత్రమే, ఈ డివైస్కు బ్లూటూత్ కనెక్షన్ ఉండదు, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు, దీన్ని మ్యానిపులేట్ చేయలేరు, ఇది కేవలం మన దేశీయ సాంకేతికతతోనే మనం తయారు చేసామని చెప్పి ఈసీ చెప్పడం జరిగింది. సో అయినప్పటికీ కూడా దేశంలో ఈవీఎంల పైన అనుమానాలు ఎక్కువ అవుతుండడం వల్ల మోరోవర్ ఈ మధ్యనే మనం ఎలన్ మాస్క్ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును, స్టేట్మెంట్ ఇచ్చారు.
అంటే ఒక ఎలక్ట్రానిక్ డివైస్ను ఖచ్చితంగా మ్యానిపులేట్ చేయొచ్చు అన్నట్టుగా ఆయన మాట్లాడడం.
చేయొచ్చు.
అలాగే అభివృద్ధి చెందిన దేశాలైనటువంటి అమెరికా, యూకే, చాలా యూరోపియన్ కంట్రీస్లో ఇప్పటికీ వాళ్ళు ఇంకా బ్యాలెట్లోనే పోతున్నారు.
బ్యాలెట్ పేపర్లో పడుతుంది. అవును.
సో మనం మాత్రం ఎందుకు ఈవీఎంలు పోవాలా? సో ఇన్ని చర్చల మధ్యన రేపు జమిలీ ఎన్నికలు జరిగినా కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతాయా, పారదర్శకంగా జరుగుతాయా? సో ఈవీఎంలతో జమిలీ జరిగితే ఏంటి, సాధారణంగా ఇప్పుడు జరిగే ప్రాక్టీస్ జరిగితే ఏంటి, పెద్ద చేంజ్ ఏమి ఉండదు అనేటువంటి చర్చల నేపథ్యంలో ఈ అంశం కూడా రేపు తెర మీదకి వస్తుంది.
అవును.
రేపు ఖచ్చితంగా పార్లమెంట్లో జమిలీ ఎన్నికల చర్చలో మీరు అడిగినటువంటి పాయింట్ కూడా చర్చ జరుగుతుంది, ఖచ్చితంగా జరగాలి కూడా.
ఎస్.
ఎందుకంటే ఈవీఎంలు జరిపినప్పుడు డెమోక్రసీ ఉండట్లేదు, ఈవీఎంలను ట్యాంపర్ చేస్తున్నారు అనేటువంటి ఒక అనుమానాలు ఉన్నప్పుడు దానిపైన మీ నిర్ణయం ఏంటి? అంటే ఈవీఎంలతోనే జమిలీ ఎన్నికలు కండక్ట్ చేస్తారా, లేకుంటే తిరిగి బ్యాలెట్ వైపు వెళ్దామా అనేటువంటి చర్చల నేపథ్యంలో ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది? ఈరోజు మనం మహారాష్ట్రలో సీనియర్ లీడర్ శరద్ పవార్ గారి స్టేట్మెంట్ చూస్తున్నాం. ఆయన ఏం జరిగింది, ఆయన గెలవడం జరిగింది, ఆయన పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. కానీ ఒక గ్రామంలో వాళ్ళు అనుకున్నటువంటి ఓట్లు రాకపోవడం వల్ల అక్కడ వాళ్ళు రీపోలింగ్ కోరారు. అంటే రీపోలింగ్ కూడా మళ్ళీ ఈవీఎంలో చేయడం వల్ల వాళ్ళు ఎన్నికను బహిష్కరించడం జరిగింది. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మా గ్రామంలో మేమందరం కూర్చొని మాట్లాడుకున్నాము, ఇన్ని కమ్యూనిటీలు ఉన్నాయి, ఇన్ని కమ్యూనిటీలో ఓట్లు మాకు ఖచ్చితంగా పడతాయి, కానీ ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా డిఫరెన్స్గా రావడం కనపడింది, మాకు ఈవీఎంల పైన సస్పెక్ట్ ఉందని చెప్పి ఆ గ్రామం ఒక తీర్మానం చేయడం జరిగింది.
అవును. అవును.
అంటే elections ఖచ్చితంగా భవిష్యత్తులో బ్యాలెట్ ద్వారా జరగాలని చెప్పి ఆ గ్రామం ఒక రెజల్యూషన్ తీసుకుంది. దాన్ని ఈరోజు శరద్ పవార్ గారు నేను పై స్థాయికి తీసుకుపోతాను, పార్లమెంట్లో అడ్రస్ చేస్తాను నా పార్టీ తరఫున అంటున్నారు. అంటే దేశవ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం వచ్చి అన్ని గ్రామాలలో, చాలా అన్ని రాష్ట్రాలలో కూడా మళ్ళా మనం తిరిగి బ్యాలెట్ వైపు పోవాలా, ఖచ్చితంగా బ్యాలెట్ జరిగితేనే మనకు ఒక నమ్మకము, ఒక ఎన్నికల ప్రక్రియ పైన అనేటువంటి వాదన బలం చేకూరితే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దానిపైన ఎలా స్పందిస్తుంది.
ఎస్.
సో ఇలాంటి అనేక అంశాలతో ఈ జమిలీ బిల్లు ముడిపడి ఉందని మనం భావించాలి.
సరే, ఇప్పుడు ఇది దీని మీద కొంచెం మనం డెప్త్గా వెళ్తే, ఇప్పుడు చూడండి, లోక్సభ elections కానీ లేకపోతే అసెంబ్లీ elections కానీ పంచాయతీ elections కానీ ఒకవేళ 3 దఫాలుగా జరిగినాయి అనుకుందాము. ఫస్ట్ ఇక్కడ రాష్ట్రంలో అసెంబ్లీకి జరుగుతాయి సార్. లోకల్కి సంబంధించినటువంటి ఓటర్ల మైండ్ సెట్ కూడా ఎలా అయిపోతుందంటే, ఓకే ఇప్పుడు రాష్ట్రంలో పలానా పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు లోకల్లో వీడిని గెలిపించుకుంటే మనకేంటి ఉపయోగం, అక్కడోనే ఇక్కడే గెలిపించేద్దాం. సెంటర్లో పలానా పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు ఇక్కడ ఎంపీగా వీడిని గెలిపిస్తే ఏం ఉపయోగం, వాళ్ళనే గెలిపించేద్దాం అన్న వేలో ఓటర్ల మైండ్ సెట్ కూడా మారుతూ ఉంటుంది సమ్వేర్.
అవును, ఎస్,
సో అలాంటి దానికి ఇప్పుడు ఈ jamili elections చెక్ పెట్టేయచ్చా? ఎందుకంటే ఒకేసారి జరుగుతాయి కాబట్టి.
అవును, ఇది మంచి పాయింట్. యాక్చువల్గా సహజంగా మనం ఏమనుకుంటామంటే లోకల్ బాడీస్ కానీ బై elections అప్పుడు ఏమనుకుంటామంటే ఏముందిలే ఇప్పుడు వీళ్ళని గెలిపిస్తే ఏమొస్తుంది, అధికార పార్టీలో ఎవరు ఉన్నారు కదా వాళ్ళకే ఓటే చేద్దాము అనేటువంటి ఒక సహజ ధోరణి కూడా కొంత మెజారిటీ ఆఫ్ the పీపుల్లో ఆ థాట్ ప్రాసెస్ ఉంది.
వాళ్ళు
అందువల్లనే నేనేమంటానంటే ఇప్పుడు జమిలీ ఎన్నికలు జరిగిన తరువాత ఒక 100 డేస్లో లోకల్ బాడీస్ జరగాల అనేటువంటిది ఒక చర్చ వీళ్ళు ఒక ప్రొవిజన్ తీసుకొని వస్తున్నారు. సో ఎందుకంటే మొత్తం లోకల్ బాడీ, పార్లమెంటు, అసెంబ్లీ అన్నీ జరగడం వల్ల కొంత నిర్వహణ కూడా ఏమైనా కాంప్లికేషన్స్ ఉండొచ్చు సాంకేతికంగా.
ఉండొచ్చు.
సో అందువల్ల వీళ్ళు ఏంటంటే ఒక స్టిపులేటెడ్ టైం పెట్టి 100 రోజుల లోపలనే లోకల్ బాడీస్ కూడా పూర్తి చేయాలా అనేటువంటి ఒక ప్రొవిజన్ తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుందో మనం చూడాల్సి ఉంటుంది. కాకపోతే ఇది ఒక మంచి ప్రశ్న, ఖచ్చితంగా చర్చ జరగాలి. ఎందుకంటే అధికారంలో వీళ్ళు ఉన్నారు, ఆ తరపున ఎవడుంటే వాడిని గెలిపించేద్దాంలే, లేకుంటే మన పనులు కావు అనేటువంటి ధోరణిలో పీపుల్ యొక్క ఓటింగ్ సరళి మారచ్చు కాబట్టి సో ఇలాంటివన్నీ ఎలా అడ్రస్ చేస్తారు? వీటితో పాటే పెడతారా? వీటితో పెట్టడానికి ఏమన్నా నిర్వహణలో ఉండేటువంటి లోపాలు సాధ్యాసాధ్యాలు ఎంతవరకు ఉన్నాయి? ఒకవేళ ఖర్చు పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, లేదా మ్యాన్ పవర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, డిప్లాయ్ చేయాలంటే కూడా ఇప్పుడు elections నిర్వహించాలంటే కూడా మ్యాన్ పవర్ కావాలి కదా.
అవును
ఇప్పుడు ఈరోజు మనకు బలగాలు ఉన్నాయి, ఎస్పీఎఫ్ ఫోర్స్ ఉంటుంది, బిఎస్ఎఫ్, ఇలాంటి ఫోర్స్నంతా మనం వాడుతుంటాం.
అవును
అంటే ఒక రాష్ట్రంలో ఒక ఎన్నిక, ఒకవేళ దేశంలో 5 విడతల్లో మనకు పోలింగ్ జరుగుతుంది, 7 విడతల్లో పోలింగ్ జరుగుతుంది పార్లమెంట్ ఎలక్షన్.
అవును.
సో అప్పుడు ఏమవుతుంది, మనకున్నటువంటి మ్యాన్ పవర్ను ఇంకొక స్టేట్ ఒక్కొక్క స్టేట్ మనం డిప్లాయ్ చేసుకుంటాం. సో ఇవన్నీ టెక్నికల్ అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి దీనిలో బేస్ చేసుకునే నిర్ణయాలు ఉంటాయి అనేది నా భావన.
Yes, thank you sir.